ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మన మాజీ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి గారు కేసీఆర్ గారి దీక్షా దివస్ ముఖ్య అతిథిగా వచ్చేసారు. కేసీఆర్ గారు దీక్ష పూనుకున్న సందర్భం కానీ, లేకపోతే మిలియన్ మార్చ్ కానీ, లేకపోతే రైలు రోకో కానీ, లేకపోతే సెంట్రల్లో లాబింగ్ కానీ, లేకపోతే వివిధ పార్టీలతో చేసిన ఒత్తు కానీ, ఎన్నో వ్యూహాలు, ఎన్నో ఉద్యమ స్ఫూర్తులు, ఎన్నో ఎత్తుగడలు, ఎన్నో రాజకీయంగా ఎంతో మంది దగ్గర పోయి ప్రతి గడపకు వెళ్ళి కేసీఆర్ గారు అలా ఈ యొక్క దీక్ష, ఈ యొక్క కేసీఆర్ గారి దీక్షతోటి తెలంగాణని ఎంత ఎస్కలేట్ చేసిరంటే, ఎంత ఎత్తున తీసుకుపోయారంటే ఉవ్వెత్తున ఎగిసిపడిన కెరటం లెక్క ఈ యొక్క కేసీఆర్ గారు ఉద్యమ స్ఫూర్తి. ఇవాళ తెలంగాణ వచ్చిందంటే, తెలంగాణ సాధించడం అంటే కేసీఆర్ గారు ఆయన ఆయన యొక్క పూనుకున్న అంకుటితమైన దీక్ష, కఠోర పరిశ్రమ ఈరోజు తెలంగాణ వచ్చింది. Thank you. జై తెలంగాణ.
ఆనాడు నవంబర్ ఇరవై తొమ్మిది టూ థౌజండ్ నైన్ దీక్షా దివాస్ పెద్ద ఎత్తున మా పెద్దలు గౌరవనీయులు మా కేసీఆర్ గారు దీక్ష చేసి నా తెలంగాణ రావాలి, నేను తెలంగాణ సాధించుకుంటా, నేను పోరాటం చేస్తా, నా కొన ప్రాణం నా ప్రాణం పోయినా సరే, నా కొన ప్రాణం దాకా కూడా నా ప్రాణం త్యాగం చేసైనా సరే తెలంగాణ రావాలని చేసి ఆనాడు దీక్ష చేసినందుకే ఈ రోజు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చి పదేళ్ళు పెద్ద ఎత్తున మొదటి సీఎం కేసీఆర్ గారు బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అన్నపూర్ణ రాష్ట్రంగా చేసిండు, IT రాష్ట్రంగా తయారు చేసిండు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు కలిసి. ఈ రోజు చూస్తే మన వాళ్ళు ఎప్పటోలే రెండేళ్ల సంది మొత్తం రైతులకు అన్యాయం జరుగుతుంది, దళితులకు అన్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి ఏ బంధులు ఇస్తలేరు, రైతు బంధు ఇస్తలేరు, మన రైతు బీమా ఇస్తలేరు, ప్రతి ఒక్కరు కూడా బంద్ చేసారు. కేసీఆర్ కిట్ ఇస్తలేరు, పిల్లలకు పన్నెండు వేలు పదకొండు వేలు పిల్లలు పుడితే ఇస్తున్నారు, అవి కూడా అన్ని బంద్ చేసారు. వాళ్ళన్ని దుకాణాలన్నీ కూడా బంద్ చేసుకుంటూ వస్తా ఉన్నారు. తెలంగాణను సత్యనాశ చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు ఎంత పెద్ద మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించింది మన కేసీఆర్ గారు తెలంగాణ సాధించి. ఈ రోజు ఎక్కడ ఉన్నా రైతులు కూడా అన్యాయం అయిపోయింది, ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. తప్పకుండా మళ్ళా కేసీఆర్ రావాలి, మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం రావాలి. ఎంతో మంది లక్షల మందికి సంవత్సరానికి ఆరు లక్షల మంది గురుకుల పాఠశాలల బి ఎస్సీలు, బీసీలు, ముస్లింలు, మైనార్టీలు, క్రిస్టియన్లు చదువుకున్నారు. ఇంగ్లీష్ మీడియంతో తెచ్చిన ఘనత ఈ రోజు అక్కడ అన్నంలో అన్నం కూడా సరిగా పెట్టలేదు. అంత అన్యాయం అయిపోయింది తెలంగాణ. కాబట్టి మళ్ళీ మన కేసీఆర్ రావాలి, తప్పకుండా కేసీఆర్ వస్తారు. ప్రజలందరూ కూడా మన కేసీఆర్ రావాలని పెద్ద ఎత్తున ఈరోజు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.